ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండము 11వ అధ్యాయంలో వారు ఒక పట్టణాన్ని కట్టుకున్నారు. అక్కడతో ఆగిపోలేదు. ఒక పట్టణాన్ని కట్టుకుని ఆకాశమునంటూ శిఖరము గల గోపురాన్ని వారు కడదామని అనుకున్నారు అని బైబిల్లో మనం చూస్తున్నాం. అసలు ఎందుకు వారు ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురాన్ని వారు కట్టాలి అని అనుకున్నారు? అందులో మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటి అన్న సంగతి కనుక మనం ఆలోచన చేస్తే ఇందలి సత్యాన్ని గ్రహించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ఆది కాండము 11వ అధ్యాయము 4వ వచనం చదువుతున్నాను, దయచేసి మీరు చిత్తగించండి. మరియు వారు మనము భూమి అందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకొనగా. పిల్లరా, వారు ఏమనుకుంటున్నారంటే ఆకాశమునంటే ఒక శిఖరము గల గోపురాన్ని కట్టాలి అని వారు ఆశపడ్డంలో ఒక రెండు ఉద్దేశాలు, రెండు వ్యాఖ్యానాలు ఈ సందర్భంగా మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. మొదటగా ఏమిటండి అని అంటే, ఆది కాండము 6వ అధ్యాయం 1 నుంచి గల కొన్ని సంగతి కనుక మనం గమనిస్తే అక్కడ దైవ కుమారులు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ దైవ కుమారులు ప్రభావం ఈ భూమి మీద ఎక్కువగా ఉంటూ ఉండేది. ఈ దైవ కుమారులు ఈ పరము నుండి త్రోయబడినటువంటి ఈ కుమారులు ఆ ప్రాంతంలో అప్పుడు సంచరిస్తూ ఉండేవారు. వారికి భారీ కాయం ఉండేది, చాలా హైట్గా ఉండేవారు, చాలా బలంగా ఉండేవారు, వారి ప్రభావం చాలా అధికంగా ఉంటూ ఉండేది. సో ప్రతి ఒక్కరూ కూడా అలాంటి దైవంగా మారిపోవాలి, దైవ లక్షణాలు కలిగిన వారంగా ఉండాలి. ఆ దైవ కుమారుడు ఎలాగైతే ఇంత బలంగా ఉండి, ఇంత హైట్గా ఉండి ఎక్కువ కాలం జీవించారో మనం కూడా అలా ఎక్కువ కాలంగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేస్తూ ఆ ఆలోచన కలిగిన వీరు ఏం చేస్తున్నారంటే ఆకాశమునంటూ శిఖరము గల గోపురం కట్టాలని అనుకుంటున్నారు. ఆగండి, ఈ ప్రభావానికి పై ఆకాశానికి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? ఆకాశము నా సింహాసనము అని అంటారు. They want to reach God and they want to become like God. వారు దేవుణ్ణి రీచ్ అయిపోదాలని అనుకుంటున్నారు. వారు దేవుళ్ళలాగా వారు మారిపోవాలి అనుకుంటున్నారు. దేవుళ్ళలాగా మారిపోవాలి అనుకోవడం ఇది వీరికి వచ్చిన ఆలోచన మాత్రమే కాదు. ఆదాము అవ్వల జీవితాల్లో కూడా అవ్వ పడిపోయిన సందర్భంలో కూడా ఆవిడ ఏం మాట్లాడిందంటే, మీరు దేవతల వలె ఉంటారన్నప్పుడు అమ్మగారు బాగా శోధించబడ్డారు.
ఆమెకి కూడా దేవతల వలె ఉండాలనే ఆశ కలిగింది. వీరికి కూడా 6వ అధ్యాయంలో ఈ వీరు కూడా నేను దైవ కుమారులను చేసుకుంటే నేను కూడా వారిలో ప్రభావం కలిగి ఉంటాను కదా, నా బిడ్డలు వారికిలా దేవుళ్ళలాగా ఉంటారు కదా అని వాళ్ళు అనుకున్నారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఆకాశమునంటి ఆకాశం ఎక్కుపోదాము అని ఎంతో అజ్ఞానంతో, ఎంతో అవివేకంతో వారు ఏం చేశారంటే ఆకాశమునంటే గోపురాన్ని వారు కట్టుకున్నారు అని చెప్పి the open the Bible అనే ఒక బైబిల్ వ్యాఖ్యానకర్త ఆ గ్రంథంలో ఈ విషయాన్ని వ్రాయించుకుంటూ వచ్చాడు. నేనేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే, వారు బాబేలు గోపురం కట్టాలి అనుకున్నప్పుడు వారు ఆకాశమునకు ఎక్కిపోవాలి అని వారు అనుకుని ఆకాశమందు సింహాసనాసీనుడై ఉన్న దేవునిలాగా మారి ఈ భూమి మీద మనము దైవ ప్రభావాన్ని కలిగి మనం కూడా దేవునిలాగా పెద్ద హైటు, మంచి బలము, మంచి దారుఢ్యాన్ని కలిగి జీవించాలని వారు అనుకున్నారు. అది మొదటి కారణం. రెండవ కారణాన్ని ఈ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. ఇంతకు ముందు జలప్రళయం వచ్చింది. ఈ జలప్రళయం ఎప్పుడైతే వచ్చిందో ఈ భూమంతా నిండిపోయిన తర్వాత ఓడ అరారాతు కొండల వరకు వెళ్ళిపోయింది కదా. ఇంత హైట్ అంటే పర్వతాలను దాటి ఆకాశం ఉంటుంది కదా, అందుకే గోపురం కూడా ఆకాశంకి ఎక్కిదాకా కట్టేసుకుంటే రేపొద్దున్న మొత్తం మళ్ళా మనం పాపం చేస్తే మళ్ళా జలప్రళయం వచ్చిందనుకో, ఒక్కో మిట్టు ఎక్కుదాం, ఒక్క మిట్టు ఎక్కుదాం, అలా నిండిపోయినప్పుడల్లా ఆకాశ కావాలితే ఆకాశం అంత హైట్లో వెళ్ళిపోదాం. ఒకవేళ వర్షం వస్తే మరలా మనిషి పాపం చేసి మరలా వర్షం వస్తే, వర్షం వచ్చే ఆ యొక్క సాంద్రతను బట్టి, వర్షం యొక్క నీరు పెరిగే యొక్క ఎద్దడిని బట్టి మనం కూడా కొంచెం కొంచెం పైకి వెళ్ళిపోదాం, తద్వారా we can escape a wrath and the judgement of God అనుకున్నారు. వారు ఏమనుకున్నారంటే దేవుని యొక్క తీర్పును, దేవుని యొక్క ఉగ్రతను మనము ఈ బాబేలు గోపురం ద్వారా తప్పించబడవచ్చు అని అనుకున్నారు. కనుక బాబేలు గోపురమును పట్టణం వలె మాత్రమే కాక బాబేలు గోపురాన్ని ఆకాశమునంటే శిఖరము గల గోపురంగా వారు కట్టుకున్నారు. చూసారా, బాబేలు గోపురంతో వారు ఏం చేద్దాం అనుకుంటున్నారు? దేవుని తీర్పును తప్పించుకోవాలనుకుంటున్నారు. కానీ దేవుళ్ళగా మాత్రం మారిపోవాలనుకుంటున్నారు. దేవుడంటే మన దేవుళ్ళకి కాదు. అప్పటికే దేవుని చేత రెక్కలు నరికివేయబడి భూమి మీదకి పంపించబడిన దైవ కుమారులు అనబడిన అపవాది అనుచరుల వలె వాళ్ళు మారిపోవాలి అని అనుకోవడం ఎంత విచారకరం. That's why God had to come down and scatter the languages. అందుకే ప్రభు ఈ లోకానికి వచ్చి ఈ భూమి మీదకి దిగి వారి యొక్క భాషను తారుమారు చేస్తూ ఉన్నాడు. అక్కడ ఒక మరో చాలా ఆసక్తికరమైన విషయాన్ని మీరు గమనించే, బైబిల్ ఏముందంటే ఆకాశమునంటూ గోపురము అన్నాడు. అంటే ఆకాశానికి వారు రీచ్ అయిపోయారు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, మేము ఆకాశం అంత ఎదిగేసాం, దేవుణ్ణి మేము రీచ్ అవ్వబోతున్నాం అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే వారు నరుల కుమారులు చేయి పనిని చూడ దిగువచ్చెను అంటాడు. దిగిరావడం ఎందుకు? వీళ్ళే ఆకాశం దాకా వెళ్ళిపోయారుగా, అరే మన దాకా బాగానే వచ్చేసారు కానీ రావచ్చుగా, రాలేదు. అంటే అర్థం ఏంటంటే వారు అనుకోవడం మట్టుకు ఆకాశంకి వెళ్ళిపోయాము, దేవుణ్ణి దగ్గరికి వెళ్ళిపోయామని అనుకుంటున్నారు. కానీ ప్రభు అంటున్నాడు, లేదురా నాయనా, మీరు ఇలాంటి కట్టణాలు ఎన్ని కట్టడాలు కట్టినా, ఎన్నెన్ని మానవ ప్రయత్నాలు చేసినా, విశ్వ ప్రయత్నాలు చేసినా, అనంత జ్ఞానియగు నన్ను ఎవరు సమీపించని తేజస్సులో వసించున్న ఈ దేవుణ్ణి, కోటి సూర్యకాంతితో ఉన్నటువంటి ఈ దేవుణ్ణి కలుసుకోవడం మీరు అసంభవము. నేనే రావాలి గనుక, నేనే రావాలి కానీ మీరు నా వద్దకు రాలేరు అని అంటున్నాడు. అందుకే దేవుడే పైనుండి కిందకు చూస్తూ ఉన్నాడు. మనిషి అనుకుంటున్నాడు నేనేదో సాధించేశాను అనుకుంటున్నాడు, కానీ ప్రభు అంటున్నాడు, లేదురా నాయన, నువ్వు నా దాకా రాలేదు, నేనే నిన్ను చూడడానికి ఇంకా కిందకి దిగి చూడాల్సి వస్తుంది అని అంటున్నాడు. కనుక ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియమైన దైవజనాంగమా, నేనేదో సాధించేశాను, ఎన్నెన్నో కట్టేశాను, ఎంతోమందిని నా ఫాలోవర్స్గా సంపాదించుకున్నాను, నా మాటకు అనేకులకు వేదవాక్కు, నా ఇంట్లో అధికారం ఉంది, నా దగ్గర డబ్బు ఉంది, ఇది ఉంది, అది ఉంది అనుకుంటే జాగ్రత్త, దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. ఎందుకంటే గొప్ప గొప్ప వారందరినీ దేవుడు గడ్డి తినిపించాడు. ఒక ఆయన కూడా తన గ్రంథంలో ఆ పాటలో ఇలాగ రాశాడు, గర్వమనచి గద్దెలు దింపి గనులనైనా మేపవగడ్డి. ఎంత గొప్పవారైనా ప్రభువు ముందు కేవలం అల్పులే, కేవలం అధములే. ఇప్పుడు గమనించినట్లయితే ఎందుకు వీరు బాబేలు గోపురాన్ని కట్టాలనుకుంటున్నారంటే, first of all they want to reach God and become like God. వారు దేవుడి దాకా వెళ్ళిపోవాలనుకున్నారు, దేవుణ్ణి అందుకోవాలనుకున్నారు, తమ సొంత మార్గాల్లో ప్రభుని అందుకోవాలి అని వారు అనుకున్నారు. ఇక రెండవ కారణం ఏంటంటే దేవుని ఉగ్రతను తప్పించుకోవాలి అని వారు అనుకున్నారు. అందుకే దేవుడు వారి ప్రయత్నాలను చెడగొట్టాడు. సంగమా, నువ్వు తప్పించబడ్డానికి, దేవుని వల్లే మార్చబడ్డానికి యేసు ఒక్కడే మార్గం. నీ కట్టడాలు కాదు, నీ ఆస్తి అంతస్తులు కాదు, నీ సొంత ప్రయత్నాలు కాదు, నీ సొంత అధికారము, మంది మాల్బలము కాదు. దేవుడే, యేసు ప్రభు ద్వారానే దేవుణ్ణి చేరగలం, యేసయ్య ద్వారానే తీర్పును తప్పించబడగలం. అట్టి మార్గము సత్యము జీవమైన యేసయ్య నమ్ముకుందాం, కృపను పొందుకుందాం. Praise the Lord.